అందరికీ నమస్తే. ప్రముఖ రచయిత శ్రీ గోపీచంద్ గారు రచించిన ఒక మంచి కథ. శీర్షిక పనిపిల్ల. ఎంతో హృదయమైన ఈ కథ ఒక పనిపిల్ల స్వగతం. ఇక కథలోనికి వెళ్తే, నేను ఈ ఇంట్లో చేరి ఈ ఆల్టికి రెండు సంవత్సరాలైంది. ఈ ఇంట్లో నేను కసువు ఊడుస్తున్నాను, అంట్లు తోముతున్నాను, తీరిక సమయాలలో పిల్లల్ని ఎత్తుకుని ఆడిస్తున్నాను, నీళ్లు కాయటం మొదలైనవన్నీ నేనే చేస్తున్నాను. మా యజమానురాలు పని మీద ఉంటే కూరలు మొదలైనవన్నీ నేనే కోస్తూ ఉంటాను. నిజం చెప్పాలంటే ఈ ఇంట్లో నేను చెయ్యని పని అంటూ లేదు. నేను పని బాగా చేయగలిగిందాన్నే. ఏదన్నా ఎక్కువ పని చెప్పినా మొదట్లో ఈ పని మనం అనుకోలేదు అని అనేదాన్ని కాదు, అనుకునేదాన్ని కూడా కాదు. మిగిలిన పనులు చేసినట్లే చేసేసేదాన్ని. నాకు ఈ పనులన్నీ చేసి బట్టలు ఉతికినందుకు పొద్దున్న అన్నం పెట్టి ఎనిమిది రూపాయలు ఇచ్చేవాళ్ళు. సరిగ్గా నేను పనిలోనికి పొద్దున్నే ఏడు గంటలకల్లా వెళ్ళేదాన్ని. పనిపాటలన్నీ పూర్తయిన తర్వాత పిల్లల్ని ఎత్తుకుని తిప్పేదాన్ని. పది గంటలకు అయ్యా భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళేవారు. పిల్లలందరూ అదే టైముకు భోజనాలు చేసుకుని స్కూలుకి వెళ్ళేవారు. ఇంకా చంటి పిల్లలు ఇద్దరే మిగిలేవాళ్ళు. అయ్య వెళ్ళిన తర్వాత నేనే చంటి పిల్లలను ఇద్దరినీ పెట్టుకుని కూర్చుంటే అమ్మ అప్పుడు స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకుని భోజనానికి కూర్చునేది. ఆమె భోజనం ముగించి వచ్చి నన్ను అన్నం తినమనేసరికి రోజూ పది గంటలయ్యేది. నాకు మొదట్లో కష్టం అనిపించేది కాదు. కాకపోతే తొమ్మిది గంటలైన దగ్గర నుంచి ఆకలయ్యేది. అయితేనేం ఆకలి అవగానే ఏదో ఒకటి తినాలనిపించేది మాత్రం కాదు. ఆకలి అయితే అవుతుంది అంతే, అది ఎప్పుడూ అవుతూనే ఉంటుంది. కాకపోతే కాళ్ళు ముడుచుకుని కూర్చుంటే సరిపోయేది. నా కళ్ళ ముందు నాకు ఆకలి అయ్యేటప్పుడు వాళ్ళు చిరుతిండ్లు తింటున్నా నాకు తినాలనిపించేది కాదు. కానీ కాలం గడిచిన కొద్దీ నా బుద్ధి మారింది. వాళ్ళు తిన్నప్పుడల్లా నాకు తినబుద్ధి అయ్యేది. ఈ మార్పుకు కారణం ఏమిటో, ఎందుకొచ్చిందో నేను చెప్పలేను. నేను ఈ ఇంట్లో పని చేసుకుని నా ఇంటికి వెళ్ళేటప్పటికీ ఎప్పుడూ రాత్రి ఎనిమిది గంటలకు తక్కువ అయ్యేది కాదు. నేను వెళ్ళేటప్పటికీ మా అమ్మ ఇంకా వచ్చేది కాదు. మా అమ్మ ఒక పెద్ద ఇంట్లో పనిచేస్తూ ఉండేది. రాత్రుళ్ళు వాళ్ళు అన్నాలు పూర్తి అయ్యేటప్పటికీ ఏ పది గంటలో అయ్యేది. వాళ్ళు తినగా మిగిలిన అన్నం పట్టుకుని మా అమ్మ వచ్చేది. ఈలోగా నేనే కుండలు కడిగి అన్నం వండేదాన్ని. గొడ్డు కారం వేసుకుని ఇంత తిని పడుకునేదాన్ని. ఒక్కొక్కప్పుడు నిద్ర ఆపుకోలేక వచ్చిన దాన్ని వచ్చినట్లే పడి నిద్రపోయేదాన్ని. మా అమ్మ పని ముగించుకుని వచ్చి అక్కడ మిగిలిన అన్నం ఏమైనా ఉంటే నన్ను లేపి రెండు ముద్దలు తినిపించేది. లేకపోతే లేదు. తను నా పక్కనే చెంగుపరుచుకుని నిద్రపోయేది.
తెల్లవారి ఐదు గంటలకు లేచి నన్ను లేపి తను పనిలోకి వెళ్ళేది. నేను ఇల్లు ఊడ్చి కుండలు కడిగి ఏడు గంటల కల్లా నేను పనిచేస్తున్న ఇంటికి వెళ్ళేదాన్ని. ఎప్పుడన్నా మా అమ్మ లేచినప్పుడు లేచి మా అమ్మను బయటికి వెళ్ళనిచ్చి మళ్ళా పడుకుని నిద్రపోయేదాన్ని. ఏ ఎనిమిది గంటలకో నిద్ర మెలకువ వచ్చేది. గుండె గుబేలుమనేది. ఆదరాబాదరా పనిలోకి వెళ్ళేదాన్ని. ఇక యజమానురాలికి ఏం చెప్పి ఏం లాభం? తెల్లవారి లేవగానే నరాలు ఒకటే పెట్టున లాగినై లేవలేకపోయినాను అని చెప్తే ఆమె వింటుందా? నేను నిద్రపోయాను, ఎందుకు పోయానో నాకే తెలియదు అంటే ఊరుకుంటుందా? ఈ పనంతా ఎవరు చేస్తారనుకున్నావే? నీ తాతగాడు చేస్తాడనుకున్నావా అంటుంది. ఇల్లు చూడు ఎలా ఉందో, పిల్లల్ని ఎవరు చూస్తారనుకున్నావు, నీ అబ్బా అంటూ తిడుతుంది. ఇలా అయితే కుదరదు, రేపటి నుంచి రాకు, ఇంకొక పని మనిషిని చూసుకుంటాను. మాకు మనుషులే దొరకరనుకున్నావా? పని మనుషులు దొరక్క నిన్ను పెట్టుకున్నావనుకున్నావా అని నానా మాటలు అంటుంది. నేను ఏమన్నా మాట్లాడకుండా ఊరుకునేదాన్ని. తప్పు నాదే అనిపించేది. ఏడు గంటలకు వస్తానన్నాను, రాలేకపోయాను. ఎవరినని ఏం ప్రయోజనం? ఏమన్నా తల వంచుకుని పనిచేసుకునేదాన్ని. అది తప్పే అయ్యేది. బెల్లం కొట్టిన రాయమల్లే పలకవేమే అనేది యజమానురాలు. దున్నపోతు మీద వాన పడ్డట్టే అనేది. ముంగి అన్నీ కడుపులో పెట్టుకుని చేయదలిచింది చేసి ఊరుకుంటుంది అనేది. అనని తప్పు నాది అనుకునేదాన్ని నేను. కానీ కాలక్రమేణా నా బుద్ధి మారింది. మళ్ళీ ఎదురు తిరిగి మాటలు అనబుద్ధి అయ్యేది. ఈ మార్పుకు కారణం ఏమిటో, ఎందుకు వచ్చిందో నేను చెప్పలేను. ఈ మార్పు వచ్చినప్పటి నుంచి అనేక ఆలోచనలు నాలో కదులాడ మొదలెట్టినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయో ఈ ఆలోచనలు, అంతకుముందు ఏమైనాయో. పొద్దున్న చేసిన చిరుతిండి అయ్యకు నాతోనే పంపేది. ఆ చిరుతిండి చూస్తే నాకు తినబుద్ధి అయ్యేది. మొదట్లో ఆ ఇంట్లో చేసుకున్న కూరలు నాకు రుచించేవి కాదు. నా పచ్చడి మెతుకులే నాకు బాగుండేవి. అక్కడ అన్నం తిన్నా ఇంటికి వెళ్ళి మళ్ళీ పచ్చడి మెతుకులు తినబుద్ధి అయ్యేది. తినేదాన్ని కూడా. ఇప్పుడు కూరల రుచి తెలిసింది. తాళింపేస్తుంటే నోరూరుతుంది. ఒకవేళ నాకు ఇవన్నీ వేసి పెడతానని నేను పనిలో చేరినప్పుడు అనకపోయినా నా యజమానురాలికి ఈ మాత్రం దయ ఎందుకు లేదా అనిపించేది. నేను చిన్నదాన్ని, ఇన్ని రకరకాల వంటకాలు చూస్తూ తినేవాళ్లకు చేరవేస్తున్నాను కదా, నాకు కూడా తినాలని ఉంటుందని ఎందుకు అనుకోదో నా యజమానురాలు. నాకు పెడితే ఏం పోయిందో. పిల్లలకు పెట్టిన చిరుతిండ్లు వారు సరిగ్గా తిననే తినరు. ఇటుకెలికి అటుకెలికి పారవేస్తారు. అదంతా ఎత్తి నేనే పారవేయాలి. ఆ ప్లేట్లన్నీ నేనే కడగాలి. అప్పుడు నాకెట్లా ఉంటుంది? మనసులో ద్వేషం పెరుగుతుందంటే ఎందుకు పెరగదు?
పారవేయనన్నా పారవేయొచ్చు, కానీ నాకు పెట్టకూడదు. నాకు తినాలని ఉంటుందని పారవేసే బదులు నాకు పెట్టవచ్చునని నా యజమానురాలికి తట్టినట్లే కనబడదు. అసలు ఆమె నన్ను గురించి ఏమనుకుంటూ ఉందో? నేను మనిషినని ఆమెకు తడుతున్నట్లే లేదు. నేను మనిషినే అని ఆమెను నమ్మించటం ఎట్లా? నేను ఇట్లా కుళ్ళిపోతూ ఉంటే ఏ ఒంటి గంటకో పిలిచేది నా యజమానురాలు, అన్నం తీసుకుని వెళ్ళి తినవే అని. ఏమన్నమది? వాళ్ళు రాత్రి తినగా మిగిలిన అన్నం. రాత్రి మిగిలిన ఏ పులుసో ఇంత వేసి ఉండేది. అంతకుముందు ఇంట్లో వాళ్ళందరికీ ఉప్మాలు, ఇడ్డెన్లు నేను చేరవేశాను. నేతిలో వేయించిన ఇగుర్లు, పులుసులు వడ్డించాను. వాళ్ళ విస్తళ్లలో సగానికి సగం వదిలేశారు. అవన్నీ ఎత్తేశాను. తీరా ఒంటి గంట వరకు ఆకలి ఆపుకుని అన్నం తినాల్సి వచ్చేసరికి నిన్న రాత్రి వండిన అన్నం, అందరూ తినగా మిగిలిన అన్నం, నీళ్లు కారుతున్న అన్నం. ఆ అన్నం చూడగానే కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరిగిపోయావి. పోనీ ఈ అన్నమే నేను రాగానే పెడితే నా యజమానురాలికి పోయేది ఏముంది? వాళ్ళు ఒక్కొక్కసారి చిరుతిండి తిని మళ్ళీ అన్నాలు ముగించుకుని అప్పుడు ఈ రాత్రి అన్నం నాకు పెట్టేది. ముందుగానే పెడితే ఆవిడికి పోయేదేముంది? కానీ పెట్టదు. ఒకవేళ వాళ్ళు ముందుగా భోజనాలు ముగించుకున్నా నేను ఈ అన్నం కోసం ఒంటి గంట దాకా ఉండవలసిందే. అంతగా కాలం గడవకపోతే ఆవిడ ఒక్క గుక్కెడు నిద్రపోయి వస్తుంది. ఎందుకట్లా చేయటం? నేను ఉండబట్టలేక ఒకరోజు నా యజమానురాల్ని అడిగాను, ఆకలి అవుతుంది, ముందుగా అన్నం పెట్టమని. ఈ మాటకు ఆమె ఇంత ఎత్తున లేచి, ఎంత పొగరే నీకు, మేం తినకముందే నీకు పెట్టాలా? ఇంట్లో తిని బలిసి ఒంటికి కావరం పట్టేసిందే నీకు. ఇక నిన్ను ఒక్క క్షణం ఉంచుకోను, పో ఇక్కడి నుంచి అని ఇంట్లోంచి తరిమేసింది. నేను కాళ్ళు ఈడ్చుకుంటూ నా గుడిసెకు వెళ్ళాను. ఎక్కడి నుంచి వచ్చిందో నిద్ర. నేల మీద పడి మొద్దు నిద్రపోయాను. రాత్రి ఎప్పుడో మా అమ్మ వచ్చి లేపింది. నేను జరిగిందంతా చెప్పాను. మా అమ్మకు ఎక్కడలేని కోపం వచ్చేసింది. ఓసి నీ తాడు తెగ, వాళ్ళు ఎప్పుడు పెడితే అప్పుడు తినక నీకేం రోగం వచ్చిందే? వాళ్లతో పాటు పెట్టమంటావే నీకు? నా రెక్కల కష్టం నాకే సరిపోవటం లేదు, ఇక నిన్నెక్కడ పోషించేదే నేను? చావు చావు అని చితక్కొట్టింది. కొట్టి కొట్టి తను ఆవుర్న ఏడ్చేసింది నన్ను కావలించుకుని. దేవుడెందుకు తీసుకుపోడే మనబోటి వాళ్ళని అని గుండె పగిలేటట్లు ఏడ్చింది.
సమాప్తం. పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం మాకు ఉన్నాయి స్వగతాలు అనే సంకలనంలోనిది. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. గోపీచంద్ గారి మరిన్ని కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.